అదే వాళ్ళు చేసే పని.
సరే, మీరే చెప్పండి, మీరే చెప్పండి, ఎందుకు ఈ పేర్లు, వ్యక్తుల పేర్లు పెట్టడం ఏంటి అసలు?
ఈ వ్యక్తుల పేర్లు పెట్టడం మొదలు పెట్టింది అన్నా క్యాంటీన్ ఎవరి పేరండి? ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ఎందుకు పెట్టారండి? ఎన్టీఆర్ పేరు మీద ఎన్ని పథకాలు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎన్ని పథకాల పేర్లు పెట్టారు? ఇవ్వండి, పేరు పెడతాడు అది వేరే విషయం, ఈ పేరు పెడతాడు ఇవ్వడు అది వేరే విషయం. ఎన్ని పథకాల పేర్లు చంద్రన్న కానుక, ఆ చంద్రన్న తోఫా, చంద్రన్న ఆ పండగ కార్య సంక్రాంతి చంద్రన్న కానుకలు, ఇట్లా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మొదలు పెట్టింది ఎవరండి? వాళ్ళు వాళ్ళు చదివితే మంత్రాలు, ఎదుటి వాళ్ళు చదివితే బూతులు. ఇక్కడ ఎట్లా అంటే మొదలు పెట్టేది వాళ్ళు. ఆ టాయిలెట్లకు కూడా పసుపు రంగు వేసుకొని, వాటర్ ట్యాంకులకు పసుపు రంగు వేసుకొని, చివరికి శ్మశానం గోడలకు కూడా పసుపు రంగు వేసుకుంది వాళ్ళు. వాళ్ళు మొదలు పెట్టేసి వాళ్ళు పథకాల పేర్లు అట్లా పెట్టుకొని వాళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం. ఇప్పుడు గురిగింజ కింద నలుపు చూసుకోవటం అని పెద్దలు చెప్పారు, ఇందాక సూచించారు. అయ్యా గురిగింజ అందరికీ తెలుసు, దాని కింద నలుపు ఉంటుందని అందరికీ తెలుసు. కాకపోతే అది ముందు మీరు చూసుకొని ఎదుటి వాళ్ళకి చెబితే బాగుంటది, అది మీరు చూసుకొని ఎదుటి వాళ్ళకి చెబితే బాగుంటది. చంద్రన్న కానుక ఎప్పుడు మొదలు పెట్టారు? మరి ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ఎప్పుడు పెట్టారు? ఆ ఇవన్నీ ఇవన్నీ ఎవరి బాబు సొమ్మని పెట్టారు? ప్రజల ట్యాక్సులు సొమ్మని తెలియదా? ప్రజలు కడుతున్న ట్యాక్సులు అని తెలియదా? అప్పుడు అప్పుడు ఈ ఈ పదాలు ఎవరి బాబు సొమ్ము, ఎవరమ్మ మొగుడు సొమ్ము, ఇవన్నీ గుర్తుకు రాలేదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టగానే చంద్రబాబు నాయుడు గారికి ఆవేశం వచ్చి ఎవరమ్మ మొగుడు సొమ్ము, ఎవరి తల్లి మొగుడు సొమ్ము అని చెప్పేసి మాట్లాడతారా? ఇవ ఇవన్నీ మాట్లాడింది ఎవరు? బూతులు మొదలు పెట్టేది వాళ్లే, అక్రమాలు చేసేది వాళ్లే, ఆ దోచుకునేది వాళ్లే, పథకాలకు తప్పుడు ఇచ్చినా ఇవ్వకపోయినా పథకాలకు తప్పుడు పేర్లు పెట్టేది వాళ్లే. కానీ అదే పని ఎదుటి వాళ్ళు చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి తప్పుగా కానొచ్చింది. వాళ్ళు చేసినప్పుడే తప్పుగా కానరాదు, వాళ్ళు చేసినప్పుడు అది తప్పుగా కానరా వాళ్ళకి.
రైట్. అన్నా సో ఇప్పుడు వాళ్ళు పెట్టారు కాబట్టి మేము
ఎందుకంటే ఎందుకంటే
అన్నా ఇప్పుడు
పెట్టామంటున్నారు అంతేనా?
ఎందుకంటే ఏమండి,
సార్
వాళ్ళు పెట్టారు మేము పెట్టాం తప్పేంటి అంటున్నారు అంతేనా?
ఇప్పుడు నే నేను ఒకటే మాట చెప్తున్నానండి, మీరు మొదలు పెట్టిన దానికి వివరణ చెప్పండి ఫస్ట్. మీ పథకాల పేర్లు మొదలు పెట్టిన దానికి వాళ్ళు వివరణ చెప్పి
నేను కాదులేండి, సూర్యనారాయణ గారు చెప్తారులేండి, కానీ అది
ఆ సూర్యనారాయణ గారు ఆ పథకాల పేర్లకి ఫస్ట్ వివరణ చెప్పమనండి.
వారు చెప్తారులేండి. నేను మిమ్మల్ని అడిగిన దానికి
వివరణ చెప్పేసి వివరణ చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన ఆ పథకాల గురించి మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన బూతులు కూడా వివరణ చెప్పమనండి. చెప్పేసి ఆ తర్వాత ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు
కోరుకోండి అన్న, ఒక్క నిమిషం.
ఓకే
నుంచి పంతొమ్మిది వరకు పరిపాలించింది కూటమి ప్రభుత్వమే కదా.
ఓకే
పోనీ బూతులు అయితే
కూటమి
ఉన్నాయి కానీ
ఒక్క నిమిషం ఫణీంద్ర గారు, వారిని కంక్లూడ్ చేయనివ్వండి, మీ దగ్గరికి వస్తాను.
పరిపాలించినప్పుడు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా.
వెంకటేశ్వర రెడ్డి గారు, బూతుల బూతులు అయితే ఉన్నాయి కానీ గంట అరగంట లేకపోతే న్యూడ్ వీడియోస్ అయితే మటుకు లేవు సార్ ఇప్పటి వరకు. అదైతే మేము ఒప్పుకుంటాం. మరి మీ బూతులు మీరు కొడాలి నానిలాగో లేకపోతే గంట అరగంట ఆ బూతులు
లే లేదు ఫణీంద్ర గారు, బూతులు కూడా తగ్గిపోయినాయండి అసెంబ్లీలో. బూతుల్లో తొమ్మిది నెలల బట్టి
ఓకే
ఆ కాదు, కొడాలి నాని గారిలాగా
అసెంబ్లీలో తొమ్మిది నెలల బట్టి బూతులు లేవండి.
సరే సరే ఒక్క నిమిషం సూర్యనారాయణ గారు.
బూతులు కానీ న్యూడ్ వీడియోస్ కానీ అలాంటివి అయితే లేవు సార్.
సరే ఫణీంద్ర గారు, ఫణీంద్ర గారు.
గంటలు.